అందరికీ నమస్కారం అండి. Welcome to Kurumaddali Sriram Telugu YouTube channel. ఈరోజు మనం thalliki vandanam పథకానికి సంబంధించి ఒక చాలా ముఖ్యమైన అప్డేట్ని అయితే తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కింద చాలామంది తల్లులకు డబ్బులు జమ అవుతున్నా ఇంకా చాలామందికి అయితే డబ్బులు రాలేని పరిస్థితే ఉంది. మరి మీ డబ్బులు వచ్చాయా లేదా, మీరు అర్హులా, లిస్టులో మీ పేరు లేదంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియోలో క్లారిటీగా నేను చెప్పబోతున్నాను కాబట్టి వీడియో చివరి వరకు చూసేయండి. ఇక గత నెల 12వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు thalliki vandanam పథకం కింద తొలి విడత డబ్బులు విడుదల చేశారు. thalliki vandanam dabbulu తొలి విడత విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మందికి డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం అయితే చెప్తోంది. కానీ తొలి విడతలో కేవలం 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు విడుదల అయ్యాయి. మిగతా దాదాపుగా 13 లక్షల మందికి ఇంకా డబ్బులు రాలేదు. దీనికి గల కారణాలు కూడా ఉన్నాయి. కొంతమందికి ఎక్కువగా భూమి ఉండటం, అలాగే కొంతమందికి కరెంటు బిల్లు అధికంగా రావటం అనేది, అలాగే మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కావటం, పట్టణాలలో ఎక్కువ స్థలంలో నివసించటం లేదా ఆదాయపు పన్ను చెల్లించటం వంటి కారణాల వల్ల వారి యొక్క డబ్బులు అనేవి కూడా ఆగిపోవటం జరిగింది. ఇక జూలై 10వ తేదీ నుంచి రెండో విడత డబ్బులు కూడా విడుదల అవుతున్నాయి ఈ యొక్క thalliki vandanam కింద. ముఖ్యంగా ఈ ఏడాది 1వ తరగతిలో లేదా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లల తల్లులకు ప్రస్తుతం డబ్బులు పడుతున్నాయి. వీళ్లలో చాలా మందికి payment process, under verification, eligible to paid వంటి స్టేటస్లు NBM పోర్టల్లో వీరి యొక్క స్థితి కనిపిస్తోంది. ఈ స్టేటస్ ఉన్న వారికి ఈ రోజు నుంచి డబ్బులు జమ అవ్వటం మొదలు అవుతుందని మనం చెప్పుకోవచ్చు. మీ స్టేటస్ చెక్ చేయాలంటే మీ గ్రామ సచివాలయానికి వెళ్ళండి. అక్కడ వారు మీ పేరు లిస్టులో ఉందా లేదా చెక్ చేసి అవసరమైతే మీకు అవసరమైన సూచనలు కూడా వారు మీకు తప్పక అందిస్తారు. మీ స్టేటస్ పేమెంట్ ప్రాసెస్లో ఉంటే మీరు అర్హులే అన్న విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. మీ స్టేటస్ పేమెంట్ ప్రాసెస్లో ఉంటే మీరు అర్హులు అనమాట. త్వరలోనే మీ ఖాతాలో డబ్బులు జమ అయితే అవుతాయి. ఒకవేళ అండర్ వెరిఫికేషన్లో ఉంటే మీ యొక్క వివరాలను అధికారులు పరిశీలిస్తున్నారు. వారికి కూడా త్వరలో కొంచెం ఆలస్యమైనా కూడా వారికి కూడా డబ్బులు జమ అవుతాయి. కొన్ని సందర్భాలలో డబ్బులు వేరే అకౌంట్లోకి వెళ్ళిన సందర్భాలు కూడా బయటికి వచ్చాయి. దీనికి కారణం ఏంటంటే ఆధార్ నంబర్లు మిస్ మ్యాచ్ కావటం లేదా తల్లి పిల్లల పేర్లు ఒకే విధంగా ఉండటం వల్ల కొంత గందరగోళం ఏర్పడటం జరిగింది. అలాంటి వారు వెంటనే సచివాలయానికి వెళ్ళి గ్రీవియన్స్ ఫామ్ ఫిల్ చేయాలి. సరైన ఆధారాలతో ఫిర్యాదు చేస్తే డబ్బులు తిరిగి మీ అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ సమస్యల వల్ల కూడా డబ్బులు కొంతమందికి అయితే జమ కాలేదు. అందుకే ప్రభుత్వం ఏమని సూచిస్తోందంటే, మీరు ఒక కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని దానిని ఎన్పిసిఐతో లింక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు జమ కావటంలో ఆలస్యం ఏదైతే ఉందో ఇంకా ఎలాంటి అడ్డంకులు కూడా మీకు ఉండవు. ముఖ్యంగా ఒకే కుటుంబంలో ఒకే బాబుకి డబ్బులు వచ్చాయి, ఇంకొకరికి రాలేదంటే అది మీ యొక్క అకౌంట్ సమస్య కాకపోవచ్చు, కానీ ఎన్పిసిఐ లింకింగ్ సమస్య అయినా కూడా అయి ఉండొచ్చు. కాబట్టి ముందుగా అకౌంట్ చెక్ చేసుకోండి. తరువాత ఇంకా చాలా మందికి ఒక పెద్ద సందేహం ఏంటంటే, ఎన్బిఎంలో వేరే వ్యక్తి అకౌంట్ నంబర్ చూపుతోంది, అది ఎలా అనే ప్రశ్న చూసుకుంటే కనుక ఇది సాధారణంగా ఆధార్ డేటా గందరగోళం వల్ల జరుగుతోంది. పేర్లు కనుక మీకు పేర్లు లేదా నంబర్లు మిస్ మ్యాచ్ కావటం వల్ల డబ్బులు వేరొకరికి అకౌంట్లోకి వెళ్లే అవకాశం అనేది ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీరు వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీకు అర్హత ఉంటే డబ్బులు మళ్ళీ జమ చేసే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఇప్పుడు ఆర్టీఈ పిల్లల గురించి మనం తెలుసుకుంటే కనుక, ఇక ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. దీని కింద ప్రైవేటు స్కూళ్లలో ఉచిత సీట్లు లభిస్తాయి కదా, వారికి అంటే ఆర్టీఈ సీటు తీసుకున్న పిల్లల తల్లులకు ఇప్పటి వరకు డబ్బులు జమ కాలేదు. హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనే స్టేటస్ వీరికి చూపిస్తోంది. దీనిపై కూడా త్వరలో విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఒక సమాచారం అయితే ఉంది. ఇవే కాకుండా మీరు మీ పిల్లల పేరు లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేయటం తప్పనిసరి అనే విషయాన్ని మీరు గ్రహించుకోండి. లిస్టులో పేరు లేకపోయినా కూడా ఒకవేళ మీరు అర్హులైతే వెంటనే గ్రీవియన్స్ అనేది మీరు రైజ్ చేస్తే కనుక, అలాగే డాక్యుమెంట్లు జత పెట్టి మీరు మీ యొక్క పిటిషన్ ఇస్తే, ప్రభుత్వం గతంలో 10 లక్షల పైగా గ్రీవెన్స్ను రిసీవ్ చేసి అందులో కేవలం 1 లక్ష మందిని తిరిగి అర్హులుగా గుర్తించింది. కాబట్టి ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం వస్తే మళ్ళీ డబ్బులు జమ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ నెల చివరి వరకు కూడా ఈ యొక్క డబ్బులు జమ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. రోజుకు కొంతమందికి చొప్పున ఈ యొక్క ప్రభుత్వ డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం ఉండదు. మీరు పేమెంట్ ప్రాసెస్ అండర్ వెరిఫికేషన్ లేదా ఎలిజిబుల్ టు పేడ్ స్టేటస్లో ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ నెలాఖరులోగా కనుక డబ్బులు మీ చేతికి వస్తాయి. అవసరమైతే కొత్త అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేయండి. ఇది చివరి విడత అని అధికారులు చెప్తున్నారు. మూడో విడత ఉండదు అని కూడా ఉన్న సమాచారం ప్రకారం మనకు తెలుస్తోంది. కాబట్టి ఇది మీకు ఉన్న ఆఖరి అవకాశం. కాబట్టి మీరు దీనిని వేస్ట్ చేసుకోకుండా మీరు మీ డబ్బును ఖచ్చితంగా పొందాలి అంటే తప్పకుండా మీ అకౌంటు, అలాగే మీ స్టేటస్ లిస్టు మరియు ఎన్పిసిఐ లింకింగ్ అన్నిటినీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
సమస్య ఉంటే వెంటనే స్పందించండి. అలాగే ఇది thalliki vandanam పథకానికి సంబంధించి తాజా అప్డేట్. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. మీ బంధువులు, స్నేహితులకు ఎవరో ఒకరికి ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడచ్చు. ఈ లింకును వారికి పంపించండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి ప్రభుత్వ పథకాలపై వస్తున్న ప్రతి అప్డేట్ను మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. ఇట్లు మీ Kurumaddali Sriram. Thanks for watching.